భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అశ్వారావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ చేతుల మీదుగా లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స పొందిన బాధితులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తోందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెండాలపాడు గ్రామంలో పర్యటించి పూర్తి కావడ్డ ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించనున్నారని వెల్లడించారు. అలాగే పోడు సాగు రైతులకు 90% రాయితీతో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక రుణాలు మంజూరు చేయనున్నట్లు తెలిపారు. ఎంపికైన గ్రామ పంచాయతీల పరిధిలోని ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈ నెల 21వ తారీఖున అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో ఈ నెల 21వ తారీఖున ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశానికి రానున్నారు. దాని సందర్భంగా ఈరోజు మరి హెలిప్యాడ్ ప్రాంతాన్ని పర్యవేక్షించడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే మీటింగ్ స్థలం ఉందో ఆ స్థలాన్ని కూడా పర్యవేక్షించడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ స్థలాలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా గ్రామస్తులందరినీ కూడా ఈరోజు కూర్చొనబెట్టి మరి ఆ రోజు జరిగేటటువంటి ఏదైతే ఈ నెల 21వ తారీఖున సీఎం గారు వస్తూ ఉన్నారో దాని ప్రాతిపదికన ఎలాంటి రూపకల్పన చేయాలో వాళ్ళతో కూడా గ్రామస్తులతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి సీఎం గారు రావడంతోనే మొట్టమొదటిసారిగా హెలిప్యాడ్ దిగిన తర్వాత క్యాన్వాయింగ్లో మొట్టమొదటిగా ఇందిరమ్మ గారికి మొట్టమొదటిగా పూల సమర్పణ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూల సమర్పణ, తదనంతరం బెండలపాడు వెళ్తారు. అక్కడ గృహప్రవేశం అయిన తదనంతరం మళ్ళీ మీటింగ్ హాల్కి చేరుకుంటారు.